మిత్రులారా, మీకు ఒక పాట వినిపిస్తా. ఎందుకంటే ఉద్యమం నుంచి ఇప్పటిదాకా నా కాలట్టున్నదే, ఇప్పటిదాకా నాకు కాలట్టున్నదే. ఆ పాట ఏంటంటే, నిప్పులు చెరిగే తుపాకి రవ్వల గుప్పిట పట్టి నలిపేస్తాం, గుప్పిట పట్టి నలిపేస్తాం, నెత్తురు చిందే దారుల్లోన విత్తనాలమై మొలకేస్తామని అందెశ్రీ అద్భుతంగా పాట రాశాడు. నాడు అందెశ్రీ తెలంగాణ ఉద్యమానికి తన గలము, తన పాట, తన గాత్రం, తన మాట తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చింది. దీనిలో ఎవ్వనికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. అలాంటి అందెశ్రీ ఆయన గురించి అనుకుంటా అందులో ఇంకా 2-3 లైన్లు రాసిండు. ఏమని తెలుసా? వంచన వచ్చి ఓహోహో పంచన చేరితే, వంచన ఎవరు? రేవంత్ రెడ్డి టీము అందెశ్రీ పంచన చేరితే, అలాంటి అద్భుతమైన అందెశ్రీ కూడా పచ్చ బ్యాచ్లో పిచ్చి మొక్కయిండు, పచ్చ బ్యాచ్లో పిచ్చి మొక్కయిండు. రేవంత్ రెడ్డి ముప్పు కోసం చంద్రబాబు నాయుడు ఆలోచనలను మోస్తూ తెలంగాణకు ద్రోహం చేస్తుండు అని చెప్పి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి, మీకు తెలవాలి.
ఖర్చు కూడా కాదు. అదే మన కాళ్ళ కింద నీళ్లు ఈ బాటలు నింపితే ఈ తెలంగాణనంతా తాకట్టు పెట్టి.
నేను అడుగుతున్నా అందెశ్రీ, తెలంగాణకు నీళ్ళిస్తే తెలంగాణను తాకట్టు పెట్టినట్ట? ఏ ముండా కొడుకు రాసిచ్చిండో నీకు ఈ పదము? రేవంత్ రెడ్డి రాసిచ్చిండా? చంద్రబాబు నాయుడు రాసిచ్చిండా? ఎవడి మెప్పు కోసం అలాంటి పదాలు వాడుతున్నావు? సిగ్గనిపిస్తలేదా అంటున్నా, సిగ్గనిపిస్తలేదా అంటున్నా. నువ్వే కదా రాసినావు. వంచన వచ్చి పంచన చేరితే ఇంత ఇంత పచ్చ బ్యాచ్ అవుతావా, పచ్చ బ్యాచ్ పిచ్చి కుక్క అవుతావా అని అడుగుతున్నా. నాలాగా అందరు అనకండి, ఆయన ఉద్యమంలో కష్టపడ్డాడు. మళ్ళా చెప్తున్నా, అందెశ్రీ ఏం మాట్లాడుతుండో వినండి, ఎంత నీచానికి దిగజారిండో వినండి.
వస్తే చాలు కదా నాన్న, 4 కోట్ల మంది వచ్చినట్టు కదా.
నువ్వు ఒక్కని వస్తే చాలు కదా, 4 కోట్ల మంది వచ్చినట్టు అంటున్నావు. మరి రేవంత్ రెడ్డి వస్తే, రేవంత్ రెడ్డి పట్ట పగలు పైసల కట్టలతో దొరికితే 4 కోట్ల ప్రజలు దొరికినట్టేనా? రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పులు మోస్తే 4 కోట్ల ప్రజలు చెప్పులు మోసినట్టేనా? రేవంత్ రెడ్డి పాడు పనులు చేసి జైల్లోకి వెళ్ళి చిప్పకూడు తింటే తెలంగాణ ప్రజలు చిప్పకూడు తిన్నట్టేనా? గంతెందుకు, నిన్నగాక మొన్న నీకు కోటి రూపాయల పూజ చేసింది కదా, గా కోటి రూపాయలు తెలంగాణ ప్రజలకు అందినట్టేనా? నీకు కోటి రూపాయలు వస్తే, నీకు కోటి రూపాయలు వస్తే తెలంగాణ సమాజానికి అందినట్టేనా అంటున్నా. ఇదేను ఇంకా కథ ఉంటుంది.
వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా.
అబ్బో,
నిన్న స్లాబ్ వేయడానికి వర్షం కమ్ముకొచ్చి కారుమేఘం స్లాబ్ ఆగేటట్టున్నది సార్, నేను మీ దర్శనంలో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలేదు.
ఆయన స్లాబ్ వేయనీకి విన్నారు కదా. ఇంతకన్నా నీచ పదాలు, ఇంతకన్నా దిగజారుడు పదాలు, ఇంతకన్నా అమ్ముడు పోయిన పదాలు ఉంటాయా? రేవంత్ రెడ్డి దర్శనంలో ఆయన దేవుడు అయిపోయిండు. ఎందుకంటే ఆయన స్లాబ్ వేసుకోవడానికి ఆయన పైసలు ఇచ్చాడు. నీ స్లాబ్ వేసుకోవడానికి ఆయన పైసలు ఇస్తే దేవుడు ఎట్లయితాడు? ఆ పైసలు రేవంత్ రెడ్డి ఇంట్లో కెంచి తీసుకొచ్చిన పైసలు కాదు, తెలంగాణ ప్రజల చెమట చుక్కల చెమరు నుండి వచ్చిన పైసలయ్యా అందెశ్రీ. నువ్వు తీసుకుంటున్న పైసలు తెలంగాణ ప్రజల పైసలు, వాళ్ళ చెమట చుక్కల చెమరు నుండి వచ్చిన పైసలయ్యా. అది మర్చిపోయి ఓ దొంగను పట్టుకొని దేవుడు అనడానికి నీకు సిగ్గు లేకపోయినా నెటోళ్ళకు మాకు సిగ్గు ఉంటుంది కదా. అందెశ్రీ నేను అనాలని అంటే బాధ అవుతుంది, అయినా అంట గుర్తుపెట్టుకో. ఎందుకంటే లాఠీలు ఇరిగిన లడాయి మనమన్నా నీ పాటనే స్ఫూర్తిగా తీసుకున్నా. నువ్వు చెక్కు రాగానే నువ్వు లడాయి మాంతావేమో, దొంగకు సర్ది పడతావేమో, కానీ నేను అట్లా కాదు. అందుకనే అంటున్నా, నిన్న మొన్నటి వరకు అందెశ్రీయే ఆయన కలము ఆయన గలము ఈ తెలంగాణ ఉద్యమానికి ఊతం ఇచ్చిందే. కానీ నేటి నుంచి అమ్ముడు అయిన స్త్రీ, పాపం వేశ్య కూడా తన ఒళ్ళును తన బతుకు తెరువు కోసమే, తను నాలుగు బుక్కల మెతుకు కోసమే, తన పిల్లల కోసమే తన ఒళ్ళు నమ్ముకుంటుందేమో. కానీ ఈ అందెశ్రీ పైసల కోసం జాతిని తాకట్టు పెడుతుండు. తన స్లాబ్ కోసం, తన ఇల్లు కోసం తన మాటను, తన పాటను, తన గాత్రాన్ని, తనను కిలోల చొప్పున అమ్ముకున్న అందెశ్రీ, నువ్వు నిజంగా రేపటి భవిష్యత్తులో ఆయన దేవుడికి ఎట్లా విజేతగా ఎట్లా కీర్తించినవో ఒక నీచుడిగా తెలంగాణ సమాజం నిన్ను గుర్తిస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళు కూడా పైసలకు అమ్ముడు పోతారు, వంచన వచ్చి పంచన చేరితే పాడైతారు అనే దానికి ఒక సాక్ష్యంగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోతావు. ఇంతకన్నా నిన్ను ఎక్కువాలంటే అనాలంటే నాకు బాధ అవుతుంది, నాకు బాధ అవుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఇది ఆలోచన చేయండి. చూడండి, ఎరువు కరువు రైతన్నకు దిక్కెవరు? తెలంగాణ సమాజమా? ఇది ఒకసారి చూడండి. బార్లు వారింది ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం కాదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం కాదు. మరి ఎక్కడ అంటే ఎరువుల కోసం చినుకులను ఎదుర్కొని ఎరువుల కోసం చినుకులల్లా నిలబడ్డ లైన్ ఇది. ఆ మధ్య రేవంత్ రెడ్డి ఎరువులు లేవు, ఏం లేవు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వీడియోలు చేస్తుర్రు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుర్రు అన్న సన్నాసికి ఈ వీడియో చూపిర్రి. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, వీళ్ళు ఆత్మగల్ల నా తెలంగాణ బిడ్డలు. వీళ్ళను నడి రోడ్డు మీద ఎరువు కోసం నిలబెట్టిన చాతగాని సన్నాసి దౌర్భాగ్య రేవంత్ కాంగ్రెస్ పాలన అని చెప్తున్నా.
ఇది అర్థమయ్యేటట్టుగా రేవంత్ రెడ్డికి చెప్పండి, ఆయన కనీసం సిగ్గొస్తుందేమో అని, కనీసం సిగ్గొస్తుందేమో అని. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇది ఒక్క దగ్గరే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణలో ఇదే పరిస్థితి. లైన్లో నిలబెట్టిండు. మార్పు కావాలి, మార్పు కావాలంటే ఏమొచ్చింది మార్పు అంటే, తెలంగాణ సమాజం రోడ్డు మీద యూరియా కోసం నా రైతాంగం నిలబడే స్థాయికి తీసుకొచ్చింది మార్పు రేవంత్ రెడ్డి. అబద్ధాల పునాదుల మీద గెలిచింది కదా. నిన్న మిత్రులారా మీకు చెప్పాలి, వాస్తవంగా నిన్నేం జరిగిందంటే, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలంటే కేకో ఇంకోటో ఇంకోటో పట్టుకపోతారు. కానీ నా తెలంగాణలో ఇగో ఈ చూడుర్రి, రైతు బర్త్డేకి యూరియా బస్తాని గిఫ్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి నా తెలంగాణలో వచ్చింది. మీరు ఏదైనా బర్త్డే గిఫ్ట్కి పోతే ఏదో ఏదో పట్టుకపోతారు, కానీ ఇలా రైతు బర్త్డే పోతే రేవంత్ రెడ్డి పాలన దౌర్భాగ్య పాలన వల్ల యూరియా దొరకలేదు కాబట్టి యూరియానే బర్త్డే గిఫ్ట్ ఇస్తుర్రు. ఇది రేవంత్ రెడ్డి పాలనకు నిదర్శనం. ఇంకా కొంతమంది లోఫర్ గాళ్ళు యూరియా ఉంది ఏదో డ్రామాలు ఆడుతున్నారంటే ఆ దౌర్భాగ్యులకి, కళ్ళుండి చూడలేని కబోదులకి ఈ లైన్లు చూపారు. మిత్రులారా, జాతికి ద్రోహం చేస్తారా? ఆల్రెడీ అందెశ్రీ లాంటి వాళ్ళు తెలంగాణను, తెలంగాణ ప్రజల చెమట చుక్కల రక్త మాంసాల కోసం కిలోల చొప్పున అమ్ముకుంటే మెయిన్ మీడియా కూడా అట్లే బిహేవ్ చేస్తే ఎట్లా? ఆలోచన చేయండి మేధావులారా, ఆలోచన చేయండి. ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? మళ్ళీ కుంగిన పోలవరం కాపర్ డ్యామ్. పోలవరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన డయాఫ్రామ్ వాల్ 2020 సంవత్సరంలో వరదలకు దెబ్బతిన్నది, 3 చోట్ల ధ్వంసమైంది. అయినా కేంద్ర ప్రభుత్వం కిక్కురుమనలేదు. Where is NDSA? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు ఎన్డిఎస్ఏ? నరేంద్ర Modi ఇడిచిన చెప్పుల కాడున్నావా? నరేంద్ర Modi మెప్పు కోసం గేటు కాడున్నావా? చంద్రబాబు నాయుడు ఆదేశాల కోసం పోలవరం ప్రాజెక్టులో దాక్కున్నావా అని అడుగుతున్నా. కత్తులు పట్టుకొని, పేపర్లు పట్టుకొని తెలంగాణ మీద యుద్ధం ప్రకటించిన ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? గా గుజరాత్లో 140 మంది చచ్చిపోతే ఏడవన్నావు? బీహార్లో బ్రిడ్జిలు కూలుతుంటే ఎక్కడున్నావు? ఎస్ఎల్బిఎస్సిలో శవాలు అడుగుతున్నాయి, అస్థి పంజరాలు అడుగుతున్నాయి, శవాలు కూడా కాదు, అస్థి పంజరాలు అడుగుతున్నాయి. అసలు నువ్వు ఉన్నావా? అసలు నువ్వు ఉన్నావా? నేను ఇలా సూటిగా అడుగుతున్నా, తెలంగాణ సమాజానికి తెలిసి రావాలి.
మిత్రులారా గమనించండి, 2022లో కుంగిపోయిన కాపర్ డ్యామ్ తీవ్రంగా దెబ్బతిని ప్రాజెక్ట్ డయాఫ్రామ్ వాల్ 2 సార్లు నాశనం అయితే నోరు మీద పని ఎన్డీఎస్ఏ కాళేశ్వరంలో చిన్న డ్యామేజ్కి నానా రభస చేస్తుంది. పోలవరంలో 10 మీటర్ల వెడల్పుతోటి కింది 7 మీటర్ల కిందికి దిగితే ఆగ మేఘాలలో పోయి వాళ్ళు రిపేర్ చేస్తుర్రు. మరి నా తెలంగాణలో 300 పైచిలుకు పేర్లలో ఒక్క దగ్గర 2 పేర్లు కుంగితే 2 సంవత్సరాలే దాన్ని ఎందుకు రిపేర్ చేస్తలేరు? నా క్వశ్చన్ సూటిగా అడుగుతున్నా. అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ దగ్గరున్న పియర్లలో ఒక్క బ్లాక్లో 2 పిల్లర్లు కుంగితే 2 సంవత్సరాలే కనీసం తట్టెడు మట్టి ఎందుకు ఎత్తలేదు? 10 మీటర్లు కిందికి దిగితే డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకపోతే ఆగ మేఘాలలో ఆడ ఎట్లా పనిచేస్తారు? ఇక్కడ ఎందుకు పని చెయ్యరు? ఎన్డీఏ ప్రభుత్వం దగ్గరుండి కట్టిస్తున్నటువంటి పోలవరం కుంగితే కూలవరం అని ఎవడు ఎందుకన్నాడు ఈ బీజేపీడు? నా తెలంగాణలో తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇస్తుంటే Bandi Sanjay లాంటి సవట సన్నాసి లోఫర్లు కూలేశ్వరం అని ఎట్లా అంటారు? ఆంధ్రాకొక నీతి, తెలంగాణకు ఒక నీతి. Modi ని నిలబెడుతున్నటువంటి చంద్రబాబు కోసం వీళ్ళు కాళ్ళు కడుగుతుంటారా? పోలవరం బనకచర్ల కోసం భజనలు చేస్తుంటారా? బనకచర్ల నీళ్లు నింపడం కోసం కాళేశ్వరాన్ని కూలబెట్టాలా? తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్ని, తెలంగాణ కోసం ఆర్నిశలు కష్టపడ్డ కేసీఆర్ని తిట్టడం కోసమేనా ఈ సంస్థలు, ఆ సంఘాలు, ఆ ఎంపీలు, కొంతమంది నీచులు, దౌర్భాగ్యులు? ఎందుకేనా నేను సూటిగా అడుగుతున్నా. గిట్లా అడిగితే akula srinivas reddy తిడుతుండు, ఆయనను అరెస్ట్ చేయాలి. ఎట్లా అరెస్ట్ చేయాలి అని ఒక కుట్రలు, ఎట్లా ధమ్కీలు ఇవ్వాలి కొంతమంది టీములు, పోలీసు వాళ్ళు. ఇదేం పద్ధతి? తెలంగాణ సమాజమా ఒక్కసారి ఆలోచన చేయి. హైకోర్టు ఆదేశాలు బేఖాతర్. ఎంత బేఖాతర్ అంటే చెప్పొద్దు. తహసీల్దార్ నుంచి కలెక్టర్ దాకా సైలెంట్. భూదందాపై గుట్టు వీడకుండా అధికారులు బిట్టు. హైకోర్టు లేదు, అధికారం లేదు, తెలంగాణ సమాజము లేదు, వాళ్ళ దోపిడీకి అడ్డు లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రశ్నించేది ఒకే బీఆర్ఎస్ పార్టీ, దాని మీద యుద్ధం చేయడానికి అందరు కలిసి చేస్తారు. అందుకే ఆ దోపిడీ కూడా అందరు కలిసే చేస్తారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సపరేట్ పార్టీ ఏం కాదు, కాంగ్రెస్ అండ్ బీజేపీ రెండు కలిసి భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీగా మారి Kcr శత్రువులంతా తెలంగాణకు శత్రువులుగా మారి తెలంగాణను దోసుకుంటుంటే చూస్తూ కూసోలేని ఒక చిన్న జర్నలిస్ట్ చేస్తున్న యుద్ధం మీద ఎంతోమంది నా మీద కుట్రలు చేస్తున్నారు. తెలంగాణ సమాజమా, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. వాస్తవంగా ఏం జరుగుతుంది, ఎటు పోతుంది? అధికారాన్ని వ్యక్తిగత కక్షలకు వాడను, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. అధికారాలని వ్యక్తిగత కక్షలు, నీ వ్యక్తిగత కక్షల్లో భాగంగా ఓ దొంగతోటి దొంగ కేసు పెట్టించి నువ్వు అక్రమంగా సంపాదించిన పైసలు ఇచ్చి లాయర్ని తీసుకొచ్చి కేసు పెట్టిన నీచుడు ఆడ ఏం చేయలేక, ఆ కేసును ప్రూఫ్ చేయలేక, ఆధారాలు లేక పెట్టిందే దొంగ కేసు కాబట్టి, దొంగతో పెట్టించిండు కాబట్టి ఇలా ఏం పీకలేక చేతులు ఎత్తేసిండు. సాక్ష్యాలు కావాలి కదా, అందరి లెక్క నీ లెక్క ఉండరు కదా, అందరు నీ లెక్క ఉండరు కదా, పైసల కట్టలతో దొరకరు కదా, తెలంగాణకు ద్రోహం చేసే ఆలోచన వాళ్ళకి లేదు కదా, రైఫిల్ని పట్టుకుని వెళ్ళిన లత్కూర్ చరిత్ర నీది కదా. నువ్వు ఏ ఆధారాలతో హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో నిలబెడతావు? నీ దగ్గర ఆధారాలు లేక, వాళ్ళు తప్పు చెయ్యక, నీ దగ్గర ఆధారాలు లేక ఇక శాంతి ప్రవచనాలు చేతులు ఎత్తేసి వాడుకోను అని. ఇవాళ ఈరోజే కాదు మిత్రులారా, తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ కలిసి కేసీఆర్ను, Harish Rao ను, Ktr ను, నాలాంటి వాళ్ళను ఎక్కడ ఏ చిన్న కేసున్నా, ఎక్కడ చిన్న అవకాశం ఉన్నా లోపటేసి జైలు పంపించడం కోసం వంద వంద కుట్రలు చేసే నీచపు వ్యక్తిత్వాలు, నీచపు ఆలోచన ఈ రేవంత్ రెడ్డి నేను కక్షలకు వాడను అని చెప్పేసి అంటుంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన మాటలు నా తెలంగాణలో ఉండవు. మిత్రులారా, ఆలోచన చేయండి. ఇంకా చాలా ఉన్నాయి, చాలా మాట్లాడాల్సి వస్తుంది, చాలా ఖచ్చితంగా మాట్లాడదాం, ప్రశ్నిస్తాం, వాస్తవాల్ని తెలంగాణ సమాజం ముందు నిలబెడదాం. వానొచ్చినా వరదొచ్చినా ఆగని అక్రమ ఇసుక రవాణా దందా. అంటే దొంగకి ముహూర్తంతో, ముహూర్త బలంతో, లేదంటే పొద్దున్నో సాయంత్రమో లైట్ ఉండో లైట్ లేక ఇవేముండవు, దొంగకి దొంగ పనే, ఇసుక దందా ఇసుక దందానే. వాళ్ళు ఇసుక దందాను కూడా క్యాచ్ చేసుకుంటుర్రు. వానొచ్చినా వరదొచ్చినా ఆగని ఇసుక రవాణా దందా. మిత్రులారా, ఇది పరిస్థితి.